తన ఇష్టానుసారంగా మాట్లాడి తనకి నచ్చినట్టుగా ఉన్నవాడిగా చూశాను. నాకు చాలా బాధ అనిపించింది. ఏంటి ఇంత దౌర్భాగ్యం, ఏంటి ఇంత ఇలా ఎందుకు ఇలా తయారయ్యాడు అని ఆలోచన చేస్తే, ఒకప్పుడు దేవుని ఆత్మను పొందుకున్నాడు. ఆత్మను పొందుకొని కొంతకాలం అయ్యేసరికి అదే ఆత్మను ఏం చేయాలంటే కొనసాగించాలి. మనం కూడా దేవుని ఆత్మను పొందుకున్నాం. దేవుని ఆత్మను పొందుకొని దీనిని జాగ్రత్తగా చూసుకొని, ఈ ఆత్మను జాగ్రత్తగా చూసుకొని, దేవుని ఆత్మ చేత నడిపింపబడి, దేవుని సేవకులు చెప్పిన మాటలు పట్టించుకొని, లేదంటే దేవుని బైబిల్ ఏం చెప్తుందో ఆ బైబిల్ ప్రకారంగా నడుచుకొని మనం ముందుకు వెళ్ళినట్లయితే దేవుని ఆత్మ చేత నింపబడిన వారిగా కొనసాగుతాం. ఎప్పుడైతే మనం లోకానుసారంగా ప్రవర్తిస్తామో అప్పుడు దేవుని ఆత్మ మనలో నుంచి వెడిలిపోతుంది. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. మనం మాట్లాడము, దేవుని ఆత్మ మనలోకి వస్తే, దేవుని ఆత్మ మనలో నింపబడితే మనం మాట్లాడం, మనం ఏ కార్యం చెయ్యం, మనం ఏమి చూడం. ఎవరు చూస్తారంటే మనలో ఉన్న ఆత్మదేవుడు, మనలో ఉన్న పరిశుద్ధాత్మ, మనలో ఉన్న దేవుని ఆత్మ మనల్ని మాట్లాడిస్తుంటుంది. దేవుని ఆత్మ మనలో నుండి మాట్లాడిస్తుంది ఎదుటి వ్యక్తిని. దేవునికి మహిమ కలుగును గాక. చూద్దాం ఆ వచనము కూడా మత్తయి సువార్త 10వ అధ్యాయంలో 20 వచనంలో ఉంటుంది ఆ మాట. చూడండి, మీ తండ్రి మీ ఆత్మ మీలో నుండి, మత్తయి సువార్త త్వర త్వరగా తీస్తే, మీ తండ్రి ఆత్మ మీలో ఉండి మాట్లాడుచున్నాడే కానీ మాట్లాడువారు మీరు కారు. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు ఎవరి ఆత్మ ఉంది మనలో? దేవుని ఆత్మ మనలో ఉంది గనక మాట్లాడుతున్నది మనము కాదు, మాట్లాడుతున్నది మనం కాదు. ఎవరు మాట్లాడుతున్నారంటే దేవుని ఆత్మ మనతో మనల్ని మాట్లాడిస్తూ ఉంటుంది. దేవుని ఆత్మ మనలో ప్రవేశించి దేవుని ఆత్మ మనలో నివసించిన తర్వాత ఆ ఆత్మ ఏం చేస్తుందంటే ఎదుటి వ్యక్తికి అవసరమైన మాటలు మాట్లాడింపజేస్తుంది. ఎదుటి వ్యక్తి జీవితమును సరిదిద్దేదిగా మాట్లాడుతుంది. ఒకవేళ ఎదుటి వ్యక్తిలో ఏదైనా లోపం ఉంటే ఆ లోపమును సరిచేసుకోమని దేవుని ఆత్మ ఇక్కడ నిల్చున్న వాడిలో నుండి మాట్లాడుతూ ఉంటుంది. మాట్లాడుతున్నది వాడు కాదు. ప్రియులారా, చాలామంది అనుకుంటారు, ఏమనుకుంటారంటే వారికి ఇష్టం ఉన్నట్టు మాట్లాడుకుంటారు. కానీ దేవుని ఆత్మ పొందుకున్న వారు ఎవరు కూడా మాట్లాడుతున్నది వారు కాదు. ఇందాక వినిలో వచ్చి చెప్తుంది, నేను మాట్లాడలేను పాస్టర్ గారు ప్రార్థన చేయండి అంటే అది కరెక్ట్. అది ఎందుకంటే మాట్లాడడం మన వల్ల కాదు, మాట్లాడలేం, వణుకు వచ్చేస్తుంది. నేను సేవకు వచ్చిన దినాలలో మీకు చాలాసార్లు చెప్పాను, సేవకు వచ్చిన దినాల్లో పెద్ద లిస్ట్ రాసుకుని వచ్చాను. ఇది చెప్పాలి, అది చెప్పాలి, ఇది చెప్పాలి, అది చెప్పాలని ఒక 4 పేజీలు మ్యాటర్ రాసుకుని వచ్చేవాడిని.
వచ్చిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, ఆ 4 పేజీలు పక్కన పెట్టేసేవాడిని. ఆ 4 పేజీలు ఉన్న మ్యాటర్ నాకు గుర్తుండేది కాదు. ఆ 4 పేజీల్లో ఉన్న మ్యాటర్ అక్షరాలు నాకు గుర్తుండేవి కాదు. రాసినోడు నేనే, కానీ నాకు అవి వాటి మీద నా మనసు వెళ్ళేది కాదు. ఏంటంటే ఇక్కడ నాకు ఆటోమేటిక్గా నా తలలోకి, నా మైండ్లోకి ఒక కొన్ని మాటలు వచ్చేసేవి. ప్రియులారా, నేను చెప్తుందంటే మనం మాట్లాడదామని, మనం చేద్దామని, మనం చూద్దామని, మనం ఏదోదో చేద్దామని అనుకుంటాం, కానీ మనం ఏమీ చేయలేము. దేవుని ఆత్మ నీలో ఉంటే ఆ ఆత్మ నిన్ను నడిపిస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. ఒక్కొక్కసారి మీరు గమనించారో లేదో కానీ మీరు ఒక దగ్గరికి వెళ్ళాలనుకుంటారు, కానీ అక్కడ పరిస్థితులన్నీ కూడా వేరొక రకంగా మార్చేసి ఇంకో దగ్గరికి వెళ్తాం. అలా జరిగిన సందర్భాలు నాకు చాలా ఉన్నాయి. ఒకసారి ఒక వ్యక్తితో ఏదో మాట్లాడడానికి వెళ్తాం, కానీ అక్కడికి వెళ్ళేసరికి ఆ మాటలు మాట్లాడం, ఏవేవో మాట్లాడతాం. ఏంటంటే అక్కడ నీకు ఈ మాటలు అవసరం లేదు, ఇక్కడ మాట్లాడడానికి ఈ మాటలు అవసరం లేదు. నువ్వు మాట్లాడవలసిన మాటలు ఎవరు మాట్లాడిస్తారు? ఎవరు మాట్లాడిస్తారు? దేవుడు మాట్లాడిస్తాడు, దేవుని ఆత్మ. అందుకే అన్నాడు, ఆత్మ లేనివాడు నా వాడు కాదు. అంటే దేవుని ఆత్మ మనం ఎప్పుడైతే నమ్మి బాప్తిసం పొందుకున్నామో, మార్కు సువార్త 16:16 ప్రకారంగా నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షింపబడిన వానికి, ఒకవేళ మారు మనసు పొందలేని వారికి శిక్ష విధింపబడును అన్నట్టుగా మనం ఎప్పుడైతే బాప్తిసము పొందుకున్నామో అప్పుడే ప్రభు ఆత్మ మనలోకి, చెప్పండి, ప్రభు ఆత్మ మనలోకి వచ్చేసింది. వస్తుంది కాదు, వచ్చేసింది, వచ్చేసింది. ఇప్పుడు ఈ ఆత్మ చేత నడిపింపబడుతున్నాం, ఈ ఆత్మ చేత నడిపింపబడుతున్నాం. ఈ ఆత్మను కాదని మన సొంత నిర్ణయాలు తీసుకున్నాం అనుకో, మన స్థితి ఏమవుతుందో మనకి తెలియదు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఆత్మ, అటువంటి ఆత్మను మనం ఏం చేయాలంటే క్షీణించకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. నీలో ఆత్మ ఉంది, ఆ ప్రభు యొక్క ఆత్మ ఉంది. ఆ ఆత్మను ఏం చేయాలంటే క్షీణించకుండా చూసుకోవాలి. చూడండి, కీర్తనల గ్రంథము 143వ అధ్యాయంలో ఆ మాట తెలియజేస్తుంది. 143వ అధ్యాయము 7వ వచనము. చాలు చాలు. యెహోవా నా ఆత్మ ఎప్పుడైతే మనము డల్ అయిపోతామో, ఎప్పుడైతే మనము లోకంలో పడిపోతామో, ఎప్పుడైతే మనము శరీరానుసారంగా పడిపోతామో, అప్పుడు మనం చేయవలసింది ఏంటో తెలుసా? ప్రభువుని అడగాలి. ప్రభువుని ఏమని అడగాలంటే, నా ఆత్మ క్షీణిస్తుంది, త్వరగా నాకు ఉత్తరమేమో. ఇప్పుడు ప్రభు యొక్క ఆత్మ ఏం చేస్తుందంటే నీలో నుండి దుఃఖపడిపోతుంది. నీలో ఉండి ఎందుకు దుఃఖపడిపోతుందంటే కొన్ని కొన్ని చూడకూడని చూస్తావు, కొన్ని కొన్ని మాట్లాడకూడని మాట్లాడుతావు, కొన్ని కొన్ని వెళ్ళకూడని వెళ్తావు, వెళ్ళవద్దన్న ప్లేస్లోకి వెళ్తావు. అప్పుడు నీ మనసుకి ఏం చెప్తుందంటే నీ ఆత్మ క్షీణించిపోతూ ఉంటుంది.
ఏంటి ఇప్పటి వరకు పౌరుషంగా ఉన్నది కదా నా ఆత్మ, ఏంటి ఇప్పుడు ఇలాగ మాట్లాడుతుంది అని ఆ ఆత్మ నిన్ను ఏం చేస్తుంటే వెంటనే నిన్ను క్షీణింపజేసి నీకు ప్రార్థనలో ఆ విషయాన్ని గుర్తు చేసేలాగా నీకు తెలియజేస్తుంది. వెంటనే సడన్గా అలర్ట్ అయిపోవాలి. ఎప్పుడైతే నువ్వు క్షీణిస్తున్నావో అప్పుడు వెంటనే అలర్ట్ అయిపోవాలి. దేవుని ఆత్మ చేసే కార్యములు అవే. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా చూడండి, యెషయా గ్రంథము ఆ పక్కనే ఉంటుంది. యెషయా గ్రంథము 26వ అధ్యాయంలో 9వ వచనము.
రాత్రివేళ నా ప్రాణం నాలో నా ఆత్మ ఆసక్తితో నిన్ను ఆశ్రయించుచున్నది. నీ తీర్పులు లోకము.
చాలు చాలు. ఏం చేస్తుందండి రాత్రి వేళ?
నా ప్రాణం నిన్ను ఆశించుచున్నది. నాలో నన్ను ఆత్మ ఆసక్తితో నిన్ను ఆశ్రయించు.
నాలో ఉన్న ఆత్మ ఆసక్తితో నిన్ను ఆశ్రయిస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఆసక్తితో నీలో ఉన్న ఆత్మ ఏం చేస్తుందంటే దేవుని ఆశ్రయించేలాగా, దేవుని కొరకు పరిగెత్తేలాగా, దేవుని కొరకు మాట్లాడేలాగా, దేవుని కొరకు అనేక ఆత్మలు సంపాదించేలాగా నిన్ను పరిగెత్తిస్తూ ఉంటుంది. కానీ ఇవేవి పట్టించుకోం మనం, ఇవేవి పట్టించుకోం. మనం ముఖ్యంగా పాడైపోవడానికి అపవాది ఏం చేస్తుందంటే మన ఆత్మను దెబ్బ కొట్టాలని, మనలో ఉన్న ఆత్మను బయటికి పంపించాలని, మనలో ఉన్న ఆత్మను ఏదో ఒక రకంగా ఇబ్బంది పెట్టాలని, ఏదో ఒక రకంగా ఆత్మను వదిలేయాలని. కొందరు దినాలలో యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళు కూడా వెనక్కి వారు అపవాదికి లోబడిపోయారు. కారణం ఏంటో తెలుసా? అపవాదికి వారు లోబడిపోయారు. మెయిన్గా రెండే రెండు కార్యాలు చేస్తుందండి మనుషుల్ని. ఒకటి లోకాశ చూపిస్తుంది, లోకాశ చూపిస్తుంది. రెండు శరీర ఆశ. మొదటిది లోకాశ చూపిస్తుంది, రెండు శరీర ఆశ చూపిస్తుంది. ఎప్పుడైతే ఈ లోకాశకు ఈ శరీరాశకు పడిపోయావో అప్పుడు నీలో ఉన్న ఆత్మ, దేవుని ఆత్మ బయటికి వెళ్ళిపోతుంది. ప్రభు ఏమంటున్నాడు? మొట్టమొదటిగా ఆత్మ లేనివాడు నావాడు కాదు అంటున్నాడు. ఫస్ట్ చదువుకున్నది ఆత్మ ఇప్పుడు లేదు మనలో, దేవుని ఆత్మ లేదు. ఎప్పుడైతే లోకాశల్లో పడిపోయామో, ఎప్పుడైతే శరీరాశల్లో పడిపోయామో ఆత్మ మనలో లేదు. ఇప్పుడు మనం ఆయన బిడ్డలం కాదు, ఇప్పుడు మనం ఆయన వారం కాదు, ఇప్పుడు ఆయన మనల్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. జాగ్రత్తగా గమనించండి, మీలో కూడా ఒక ఆత్మ ఉంది, పరిశుద్ధాత్మ శక్తి మీలో ఉంది, దేవుని ఆత్మ చేత నింపబడ్డారు మీరు. మీ పక్కలతో ఒక మాట చెప్పండి, మీరు ఏం చెప్తారో తెలుసా? నీలో దేవుని ఆత్మ ఉంది, జాగ్రత్త అని చెప్పండి.
చెప్పాలి గట్టిగా, అందరూ ఒకరికొకరు చెప్పుకోవాలి. ఎందుకు జాగ్రత్త అన్నానంటే, జాగ్రత్తగా ఉండకపోతే దేవుని ఆత్మ మనలో పోతుంది బయటికి. దేవుని ఆత్మ మనలో క్షీణించిపోయిందనుకో మనకే దెబ్బ. దేవుని ఆత్మ చేత ఒక్కసారి చూడండి, మనకి తిండి లేకపోయినా, మనకి ఆ కడుపుకి నిండా అన్నం లేకపోయినా సరే దేవునిలో మోకరించి ప్రార్థన చేస్తాం. మనం మోకరించి ప్రార్థన చేస్తాం. కడుపు ఆకలితో మండిపోతున్నా సరే మనం ప్రార్థన మాత్రం మానం. ఎందుకనంటే ఆ శరీరము బలహీనమే కానీ ఆత్మ సిద్ధమే. ఆత్మ ఎప్పుడూ రెడీగా ఉంది. ఎందుకనంటే ప్రార్థన కొరకు మనం ఉజ్జీవింపబడ్డానికి, మనం పరలోకానికి వారసులుగా ఉండడానికి ఆత్మ ఎప్పుడు సిద్ధం చేసుకొని ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. మన శరీరము బలహీనమైపోయినప్పటికీ కూడా మన ఆత్మ మాత్రం సిద్ధంగా ఉండాలి. I'm always ready, whatever it may be. నేను దేనికైనా రెడీ, నేను రెడీగా ఉన్నాను. ఆత్మచేత నింపబడిన వాడిగా, ఆత్మచేత నింపబడిన వాడిగా. ఎవరైనా నీ పక్కన బూతులు మాట్లాడుతున్నారనుకో, వారితో మాట్లాడకు, నువ్వు పక్కకు వచ్చేయి. ఎవరైనా నీకు చెడు సలహాలు ఇచ్చారనుకో, వినకో, మంచి మాటలు విను. నీ స్నేహితులు ఎవరైనా మంచి మాటలు చెప్తే విను వాటిని. కానీ చెడ్డ మాటలు చెప్పి, చెడు మాటలు చెప్పి నిన్ను పాడు చేయాలని చూస్తున్నారా, వాళ్ళని పట్టించుకోకు, వాళ్ళ మాటలు వినకు. మనల్ని సాతాను అనేక రకాలుగా నాశనం చేయాలని గర్జించు సింహం వలె తిరుగుతూ ఉంది. ఎవరిని మృంగుదునా, ఎవరిని మృంగుదునా అని ఉదయం లేచినప్పటి నుంచి పడుకునే వరకు కూడా ఎవరు దొరుకుతారు, ఎవరు దొరుకుతారు, ఎవరు దొరుకుతారని తిరుగుతూనే ఉంది. అననీయ సప్పీరా మంచి ఆత్మచేత నింపబడ్డారు, మంచి ఆత్మచేత నింపబడ్డారు. వారిని కూడా అపవాది ఏం చేసిందంటే మోసం చేసేసింది. అపోస్తుల కార్యం 5వ అధ్యాయంలో ఉంటే ఆ మాటలను చదవ తీయొద్దు కానీ నేను చెప్తున్నాను. మీరు ఎందుకు దేవుని ఆత్మను మోసపరచాలని చూస్తున్నారు అని పేతురు గారు అడిగారు. ఎందుకు దేవుని ఆత్మను పాడు చేయాలని చూస్తున్నారు? దేవుని ఆత్మను ఎందుకు ఇలాగా అవమానపరచాలని చూస్తున్నారు అని చెప్తున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. మనకున్న ఆత్మను జాగ్రత్తగా పట్టుకొని మనకున్న ఆత్మను దేవుని సన్నిధిలో చూపిస్తూ, దేవా నేను ఆత్మను పొందుకున్న వాడిగా ఉన్నాను, ఈ ఆత్మ చేత నింపబడిన వాడిగా ఉన్నాను, నింపబడిన దానిగా ఉన్నాను. ఈరోజు ఉదయం నాకు ఫోన్ చేశాడు ఎవరు, మన ఆరోన్. నేను అనుకున్నాను ఈరోజు వచ్చాడు అంటే దేవుని ఆత్మచేత నడిపింపబడుతున్నాడు అనుకున్నాను. చూడగానే నేను అక్కడ ఎంట్రన్స్ చూడగానే దేవుని ఆత్మ నీలో పనిచేస్తుంది బాగానే అనుకున్నాను. చాలా సంతోషించాను కూడా.
నేను కరెక్ట్గా నించొని మాట్లాడుతున్న బలిపీఠం అతను చూసి సంతోషించాను. దేవుని ఆత్మకు లోబడ్డాడు కనుక, లోబడిన వాడు నాకు ఏం జరిగితే హాయిగా గడిగుడ్డ వెళ్తా వెళ్తాను అంత అన్నట్టుగా ఉంటే ఏమీ చేయలేం. కానీ తను అన్నాడు, ఉదయాన్నే వస్తానంటే నాకు కొంచెం బలారాధన ఇస్తారా అని అడిగాడు. నెవర్ అన్నాను. పోనీ సాయంత్రం వస్తాను ఇస్తారా అన్నాడు. నెవర్ అన్నాను. అంతే, ఇవ్వను. ఎందుకంటే దానికి ఒక క్రమం ఉంది, దానికంటూ అర్హత కావాలి, దానికి ఒక నియమం ఉంది, ఆ నియమం ప్రకారంగా తీసుకోవాలి అని చెప్పాను. ఆ మాటలకి తను నొచ్చుకున్నాడో నొచ్చుకోలేదో నాకు తెలియదు, కానీ తను బాధపడ్డాడో బాధపడలేదో నాకు తెలియదు, కానీ మొత్తానికి మాత్రం ఏదైతే మాత్రం దేవునికి లోబడి, దేవుని ఆత్మకు లోబడి, తనలో ఉన్న ఆత్మను ఇబ్బంది పెట్టకుండా దేవుని సన్నిధిలోకి వచ్చి అడుగుపెట్టాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఆరోను హన్నాను దేవుడు దీవించును గాక. ఆమేన్, ఆమేన్. దేవుడిచ్చిన కొన్ని మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.